ఒక మందకి కాపరిగా సేవకుడు ఉన్నప్పుడు చెప్పాల్సిన వాక్యం ఏంటో తెలుసా? నీ లోటుపాట్లను ఎత్తి చూపించేవాడే సేవకుడు, నీ బలహీనతలను సరిచేసేవాడే సేవకుడు, నీ ప్రవర్తన చక్కబెట్టేవాడే సేవకుడు, నిన్ను సరైన మార్గంలో తీసి నిలబెట్టేవాడే సేవకుడు, క్రీస్తు రక్షణ అనుభవంలో నిన్ను తీసుకొచ్చేవాడే సేవకుడు. నిన్ను మెప్పించి వాక్యం చెప్తే ఒకరోజు సేవకుడు కూడా లెక్క చెప్పుకోవాలి దేవునికి. నువ్వు నవ్వుకునే వాక్యం చెప్తే ఒకరోజు దేవునికి లెక్క చెప్పుకోవాల్సిన అవసరం ఎవరుకుంటే సేవకుడు. సేవకుడు నవ్వించడానికి బఫూన్ కాదు సర్కస్లో, సేవకుడు జోకర్ కాదు నవ్వించటానికి. సేవకుడు డాక్టర్ లాంటి వాడు. విశ్వాసులు పేషెంట్స్ లాగా ఇంజెక్షన్ వేయాలి, గాయాల్ని పిండాలి, కట్టు కట్టాలి, అవసరమైతే ఆపరేషన్ చేయాలి. నొప్పి ఉంటది, బాధ ఉంటది అంటే కుదరదు. నువ్వు సంఘానికి వచ్చావు, ట్రీట్మెంట్ చేయించుకోవాలి తప్పదు. నువ్వు వెళ్ళిపోతావనో, నువ్వు అలిగి వెళ్ళిపోతావనో, నువ్వు బాధపడతావనో, నువ్వు కోప్పడతావనో, నేను నిన్ను మెప్పించడానికి వాక్యం చెప్పడానికి నిలబడితే దేవునికి లెక్క చెప్పుకోవాల్సింది నేను.